2009లో సుమారు 656 సర్వే నెంబరు, 255 సర్వే నెంబర్లో రైతులు సాగు చేసుకుని పంట పండించే పొలాలను తీసుకుని ప్రభుత్వం అప్పుడు రైతుల కోసం మేము సాగు చేసుకొని బతున్నాం, వ్యవసాయం చేసుకొని బతున్నాం అని చెప్పిన ప్రభుత్వము రాష్ట్రం డెవలప్మెంట్ కోసం వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి, సబితా మేడం మంత్రిగా ఉన్నప్పుడు మేము ఇంతమంది వందల మంది రైతులు రోడ్డు పాలు అయినా సరే రాష్ట్రం డెవలప్మెంట్ కోసం ఆలోచించి భూములు తీసుకుర్రు, సాగు చేసుకొని బతుకొని వ్యవసాయం. మేము హైదరాబాద్ సిటీకి నియరెస్ట్ రోజు ఆకుకూరలు పచ్చకూరలు వేసుకొని పట్టణం పోయి అమ్ముకొని వచ్చేటోళ్ళం. అలాంటి భూములు తీసుకొని మా పంట పొలాలు తీసుకున్నారు. పంట పొలాలు తీసుకొని మాకు పొలాలకు అతి తక్కువ నష్టపరిహారం ఇచ్చారు. నష్టపరిహారం ఇచ్చి ఇళ్ల స్థలాలు ఇస్తున్నారు, పిల్లలకు ఉద్యోగాలు ఇస్తున్నారు. ఉద్యోగాలు లేవు, ఇంటి స్థలాలు లేవు. మాకు ఆదిపట్ల కాడ మా పిల్లలు ఆడుకుందామంటే ప్లే గ్రౌండ్ లేదు. మేము పక్క ఊరికి పోవాల్సి వస్తుంది. ఇలాంటి దారుణమైన పరిస్థితి ఉంది. ఇంకో విషయం, మా ఊర్లో ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయిన ఈ రోజు సుమారు 78 మంది కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇలా శాంక్షన్ చేసింది. మా నాయకులు ఆదిభట్ల కాంగ్రెస్ నాయకులు అందరూ కష్టపడుతున్నారు. కానీ కట్టుకుందామంటే ఇంటి స్థలం లేదు. అంత దారుణమైన స్థితిలో మేము 600 ఎకరాలు ప్రజలు ప్రపంచానికి పంచినాం, కానీ మాకు ఉండనీకే జాగలేదు. ఇలాంటి దారుణమైన స్థితి చుట్టుపక్కల ఊర్లో లేదు. మేము ఈ ఐత్నార్ అబ్దుల్పేట మండలం చూడొచ్చు, అది సరూర్నగర్ మండలం చూడొచ్చు, ఏ మండలం అయినా ప్రతి ఊర్లో ఒక్కరికి 4 సర్టిఫికేట్లు వచ్చాయి. మా ఊళ్ళో గజం జాగ రాలేదు. సుమారు తాత రామచంద్రయ్య తాత సర్పంచ్ ఉన్నప్పుడు తప్ప ఇప్పటిదాకా గజం జాగ వంచిన నాయకులు లేరు మా ఊళ్ళో. ఇది తక్షణమే 51, 52, 53 సర్వే నెంబర్లో సుమారు 30 ఎకరాల పైన ఉంది. ఆ స్థలం మొత్తం మా ఊరికి తప్ప ఇంకా ఎవరికి చేయడానికి వీల్లేదు. దీన్ని మా పెద్ద మనిషి శేఖర్ గౌడ్ మామ, శేఖర్ మామ గారు ఆధ్వర్యంలో మేము అందరం ముందు ఆయన వెనకాల ఉంటాం. ఇది దిగ్విజయం కావాలని కోరుతున్నాం.